అల్లాహ్ తబారక్ వ తఆలా అంటున్నాడు, ఓ ఆదాము కుమారుడా, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వయగ్ఫిరు మా దూన దఅలిక లిమన్ యషా. అల్లాహ్ ఏ పాపాన్నైనా క్షమిస్తాను అని అంటున్నాడు, కానీ అల్లాహ్ షిర్క్ని ఎన్నడూ కూడా క్షమించడు. మానవుడు ఏ పాపం చేసినా అల్లాహ్ క్షమిస్తాడు, కానీ ఒక షిర్క్ మాత్రం నేను క్షమించను అంటున్నాడు. ఓ ఆదాము పుత్రుడా, రేపు నీవు ప్రళయ దినం నాడు నన్ను కలవడానికి వచ్చినప్పుడు నీవు భూమండలమంత పాపాలు తీసుకొని నా వద్దకు వచ్చినా నేను అంతే క్షమాభిక్షతో నేను నిన్ను కలుసుకుంటాను. కానీ నువ్వు నాతో కనుక షిర్క్ చేస్తే, అంటే నాతో పాటు ఇతరుల్ని కూడా ఆరాధిస్తే, నా శక్తి సామర్థ్యాలలో, నా పేర్లలో, నాకున్నటువంటి శక్తి సామర్థ్యాల్లో మరొకరిని నీవు నాతో భాగస్వాములుగా ఉన్నారు అని తలిస్తే, లేక అలా అనుకుని నువ్వు వారిని ఆరాధిస్తే, అల్లా అంటున్నాడు, నిన్ను ఎన్నడూ కూడా నేను క్షమించను. ఒక